V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
వి కార్డియాక్ హాస్పిటల్ దగ్గర ఉన్న ప్రతి నెల ఒకసారి ప్రజలకు అవసరమైనటువంటిది, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏ అవసరం ఉంటుందో డాక్టర్ గారిని అడిగి ఆ ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనం ఈరోజు డాక్టర్ గారి దగ్గరికి వచ్చాం, శ్యాంప్రసాద్ గారి దగ్గరికి. ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది ఏంటంటే ఎక్కడ చూసినా కానీ మత్తు బిళ్ళలు, లేకపోతే మత్తు ఇంజెక్షన్స్, దగ్గు మందులు, అట్లాగే మనం చూస్తే గంజాయి ఇంజెక్షన్స్ చేసుకోవటం అనేటువంటిది బాగా చూస్తూ ఉన్నాం. ఇవి ఎక్కడ చూసినా కానీ ఏ యువత చూసినా మత్తులో జోగాడుతూ ఉన్నారు. పిల్లల్లో పేరెంట్స్ భయపడిపోతూ ఉన్నారు. అసలు బయటికి కాలేజీలకి పంపితే కాలేజీల్లో ఏం జరుగుతుందో తెలియదు. రోడ్డు మీదకి వెళ్తే వాడు చాక్లెట్ రూపంలో, మనం ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాక్లెట్ రూపంలో కూడా వస్తూ ఉన్నాయి, ఏది మనం గంజాయి, ఇలా రకరకాలైనటువంటి దానిలో మత్తులో వస్తూ ఉన్నాయి. దీన్ని అరికట్టడానికి ఏం చేయాలని ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు ముఖ్యంగా వీటి యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, దీని యొక్క పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడానికి శ్యాంప్రసాద్ గారి దగ్గరకు మనం వచ్చాం. డాక్టర్ గారు, ఇప్పుడు ప్రస్తుతం అసలు ఏ ఏ రూపాల్లో ఈ డ్రగ్స్ ఉన్నాయి, ఈ డ్రగ్స్ ఉపయోగిస్తే ప్రజల్లో అంటే ఎవరైతే వాడుతున్నారో వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది?
డ్రగ్స్ మీకు దొరికేది మూడు నాలుగు రకాల ఫామ్స్ ఉన్నాయి. మనం తినే రకంలో మత్తు రావచ్చు, పీల్చే రకంలో ఉంటాయి, ఇన్హలేషన్ అంటాం, దానిలో వల్ల మత్తు రావచ్చు. ఎడ్హెసివ్స్ అంటాం మనం, గమ్స్, ఫెవిక్విక్, ఫెవికాల్, రకరకాలు చాలా ఉన్నాయి. ట్యూబ్స్ వాడే టైర్స్కి పెట్టే ఎడ్హెసివ్స్. సో వాటిల్ని ఫ్యూమ్ చేస్తే, వేడి చేస్తే దాని వచ్చే ఫ్యూమ్స్ వల్ల కూడా మత్తు వస్తాయి. సో ఇన్హలేషన్ అంటాం. ఇంకోటి ఐవి, మనం ఎట్లా ఇంజెక్షన్స్ చేస్తామో మనం నార్మల్ ఇంజెక్షన్స్ వాళ్ళు ఆ మత్తు పదార్థాన్ని కూడా కలుపుకొని డైరెక్ట్గా వాళ్ళు సిరంజిల ద్వారా, నీడిల్స్ ద్వారా వాళ్ళు ఎక్కించుకుంటారు. సో తినే ద్వారా ఉంటాయి, పీల్చే రకాల్లో రావచ్చు మత్తు, ఇంకా ఇంజెక్షన్స్ ద్వారా కూడా మత్తు రావచ్చు. ఈ రకాల ఫామ్స్లో ఏదైనా కానీ వాళ్ళకి దొరికే అవకాశం ఉంటుంది.
గతంలో ఈ మద్యపానం చేసేటువంటి వాళ్ళకి మాత్రమే మత్తుతో తోగాడేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ గంజాయి విపరీతంగా పెరిగిపోయింది. ఈ గంజాయి పీల్చడం వల్ల యువత బాగా చెడిపోతూ ఉన్నారు. అట్లాగే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇంజెక్షన్ చేసుకుంటూ ఉన్నారు. ఆ ఇంజెక్షన్ నరాలకి ఎక్కిచ్చేస్తే వాడు with in five or ten మినిట్స్లో అసలు రకరకాలుగా మారిపోతూ ఉన్నాడు. అసలు ఈ మత్తు పదార్థాలకు సంబంధించినటువంటి ఈ ఇంజక్షన్లు చేసుకున్నా, ఈ గంజాయి పీల్చినా వాళ్ళకి రాబోయే పరిణామం ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏ రకమైనటువంటి జబ్బులు వస్తాయి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది?
కోకైన్, ఓపియం, ఓపియాయిడ్స్ అంటాం. మోస్ట్ డేంజరస్ డ్రగ్ అందరికీ తెలుసు. సో దాన్ని రకరకాల ఫామ్స్ ఉన్నాయి. ఇమ్మీడియట్ సెకండ్స్లో వచ్చే ఉంటాయి. వాళ్ళు మందు వాటర్లో కలిపి రకాల డ్రింక్స్లో కలిపి వస్తున్నాయి. చాలా రకాల మార్ఫ్స్ ఇప్పుడు కొత్త రకాలు చాలా ట్రెండ్స్గా వస్తున్నాయి అన్నమాట. వాళ్ళు రూపాంతరం చెంది నాటు రకం అంటాము, సొఫిస్టికేటెడ్ అంటాము. వీళ్ళు మామూలుగా తక్కువ రకంలో దొరికేది ఒక రేటు ఉంటుంది. హైయెస్ట్ క్వాలిటీ వాళ్ళు సొఫిస్టికేటెడ్ వాళ్ళకి హై రేట్స్ అమ్మి ఇవన్నీ చాలా కల్చర్ ఇప్పుడున్న పబ్ కల్చర్ రకరకాల వాటిల్లో రకరకాల ఫామ్స్ దొరుకుతున్నాయి. సో వాటి ఎఫెక్ట్స్ ఏంటంటే ఇమీడియట్గా వాళ్ళకి అంతా ఏంటంటే సోషల్ కల్చర్, వాళ్ళకి ఏ రోజుకి ఆ రోజు they want enjoyment, first culture అది. సో ఇంకొకటి యువతకి ఎంటర్టైన్మెంట్. సో అక్కడ దాన్ని మెయిన్ చేసుకొని వాళ్ళని టార్గెట్ చేసి యువతని దీనివల్ల మీకు చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. వాళ్ళని సో స్లోగా వాళ్ళ మైండ్ని ట్రాన్స్ చేసినట్టు చేసి హిప్నటైజ్ చేసినట్టు చేసి వాళ్ళని ఇట్లా మీకుంటే బెనిఫిట్స్ చాలా బాగుంటుంది అని చెప్పి ఇలా తక్కువ డబ్బుతో స్టార్ట్ చేసి వాళ్ళని ఎడిక్ట్ చేసి ఎడిక్ట్ అయిపోతారు. వాళ్ళు ఫస్ట్కి తెలియదు, చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళ బాడీ వాళ్ళ ఫీలింగ్స్ ఇంట్లో ఎవరిని తిట్టినప్పుడు వాళ్ళ పేరెంట్స్ తిట్టినప్పుడు వాళ్ళు బాగా ఇదవుతారు. అది తీసుకోగానే వాళ్ళకి లోపల ఇన్నర్ ఎన్లైట్మెంట్ హ్యాపీగా ఉంటుంది అనమాట. అట్లా స్టార్ట్ అయింది వాళ్ళు స్లోగా బాడీ దానికి ఎడిక్ట్ అయిపోద్ది. అది లేకపోతే దాని మీద డిపెండ్ అయిపోద్ది అనమాట. వాళ్ళ బాడీ షివరింగ్స్ వస్తాయి, చాలా ఆలోచనలు గ్రే గ్రే క్రేవింగ్ అంటాం. అది కా లేకపోతే వాళ్ళు ఏదో కోల్పోయినట్టుగా రకరకాల ఆలోచనలు వస్తాయి, పిచ్చి ఆలోచనలు వస్తాయి, ఈ ఫీలింగ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇంకా చాలా ఎఫెక్ట్స్ వాళ్ళ బాడీ ఫుల్ డిపెండెన్స్ కూడా వెళ్ళిపోద్ది. సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ స్లోగా స్టార్ట్ అవుతాయి అన్నమాట.
మన తెనాల్లోనే చాలామంది అంటే కాకపోతే బయటకు కనపడేటువంటి వాళ్ళు కాకుండా ఇప్పుడు బిచ్చగాళ్ళు అంటే వాటికి ఎడిక్ట్ అయిపోయి చివరికి వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి రోడ్ల మీద తిరిగేటువంటి వాళ్ళు ఆ ఇంజక్షన్ రోడ్ల మీదే చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళ యొక్క పరిస్థితి ఏంటి? ఇప్పుడు అది మానిపించకపోతే వాళ్ళ జీవన పరిణామం ఎలా ఉంటుంది? వీళ్ళే కాదు, ఇళ్లలో ఉండేటువంటి పిల్లలు కూడా ఇప్పుడు మీరు అన్నట్టుగా వాటికి ఎడిక్ట్ అయిపోయి వాటి పరిస్థితి ఏమవ్వాలి? మెలికి మెలికలు తిరిగిపోతూ ఉంటారు, వాటికి అలవాటు అయిపోయి అవసరమైతే మర్డర్లు చేస్తూ ఉంటారు, రకరకాలుగా బిహేవ్ చేస్తుంటారు. వల్ల వాళ్ళ ఫ్యామిలీలు ఏమైపోతాయి?
ఎడిక్షన్లోకి వెళ్తామని ఇందా చెప్పాం. సో వాళ్ళు ఏంటో స్లోగా ఎడిక్షన్కి వెళ్ళిపోయి అది లేనిది వాళ్ళు బతకలేరు. సో ఏ ఫామ్లో ఏ రకమైన వాళ్ళు దాన్ని పొందాలంటారు. దానికి దొంగతనం చేయొచ్చు, హత్య చేయొచ్చు. ఆ డబ్బు వాళ్ళకి మెయిన్ డబ్బు ఉంటేనే వాళ్ళు కొనగలరు. సో ఆ డబ్బు కోసం వాళ్ళు ఏ ఎక్స్ట్రీమ్ యాక్టివిటీకైనా వెళ్తారనమాట. సో మీకు పక్కనోడు వెళ్ళే దారిలో కొట్టేస్తారు, కొట్టే చేత్తో వాడు ఏం చేస్తాడు, వాళ్ళ మైండ్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు. వాళ్ళు they want to ఆ డ్రగ్ని ఎలా నేను నా చేతికి వస్తుంది, ఆ ఒకటే ఆలోచన మీద ఉంటారు వాళ్ళు. ఇది చేస్తే దాని కాన్సిక్వెన్సెస్, నా ఫ్యామిలీ, మా అమ్మ నాన్న ఏమనుకుంటారు, మా ఫ్యామిలీ, నా భవిష్యత్తు ఏమవుతుంది తర్వాత, నేను పక్క వాళ్ళకి డ్యామేజ్ చేస్తున్నాను, వేరే వాళ్ళని ఇట్లా ఇది హత్య చేస్తున్నాను, ఆ ఫీలింగ్స్ వాళ్ళకి ఏమి ఉండదు. వాళ్ళకి ఓన్లీ గోల్ నాకు ఆ డ్రగ్ నా చేతికి రావాలి, ఇంకా రిమైనింగ్ ఏమీ వాళ్ళ మైండ్లో ఉండదు, బ్లాంక్గా ఉంటుంది. సో ఆ అగ్రెసివ్గా వెళ్తారనమాట. సో ఇంకొకటి దాని మీద డిపెండెన్స్ వెళ్ళినప్పుడు పక్కన వాళ్ళ లైఫ్ డేంజర్లోకి వెళ్తుంది, ఫ్యామిలీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, వాళ్ళ అమ్మా నాన్నగారిది, ఇతని భవిష్యత్తు పోద్ది. మన దేశ భవిష్యత్తు కూడా యువత మీద ఆధారపడి ఉంది. యువతలే లేకపోతే రేపు ఇట్లాంటి యువత వచ్చి రేపు నాయకులు ఎలా అవుతారు? ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, కంట్రీ దేశాన్ని భవిష్యత్తు ఆధారి ఆధారపడేది యువత యువత మీద. సో అలాంటి యువత లేకపోతే మన భవిష్యత్తు అంధకారం అవుతుంది. ఆల్రెడీ అమెరికా అండ్ యూరోప్, అమెరికా వాళ్ళు ఫేస్ చేస్తుంది అదే. వాళ్ళు ఆల్రెడీ ఆ స్టేజ్లో ఉన్నారు. They are all very sophisticated countries, but all యువత అంతా హైలీ వాళ్ళకి డ్రగ్స్ చాలా ఫ్రీగా దొరుకుతాయి. ఆ డ్రగ్స్, గన్స్, ఇవన్నీ వైలెన్స్, వైలెన్స్ అండ్ డ్రగ్స్ రెండు వాళ్ళకి నెక్ టు నెక్ వెళ్తాయి, వాళ్ళకి ఫ్రీగా దొరుకుతాయి. అదే కల్చర్ మనకి ఇక్కడ స్లోగా మనలో స్టార్ట్ చేశారు. సో ఏ విధంగా కాదు, ఫ్రీ లేదు కానీ ఇల్లీగల్ రకరకాల మార్గాల ద్వారా మన కంట్రీలోకి వచ్చి దానికి ఎడిక్ట్ చేస్తున్నారు. సో ఆ భవిష్యత్తు సో గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేసి రూల్స్ చేసి మెడిసిన్స్ మెడికల్ షాప్లో మెడిసిన్స్ కూడా మత్తు మందులు బిళ్ళలు కానీ దొరకకుండా చేసి స్ట్రిక్ట్ ప్రిస్క్రిప్షన్. మనకేంటంటే ఇక్కడ ఓవర్ the counter అంటాం, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేని బయట డ్రగ్స్ బయటకి ఇవ్వరు అక్కడ అమెరికా దీనిలో. మన ఇండియా వాటిల్లో ఎవరు వెళ్ళి అడిగినా కూడా మెడికల్ షాప్లో నాకు ఈ మందు కావాలంటే ఇచ్చేస్తారు, ఈ ట్యాబ్లెట్స్ కావాలంటే. సో ఆ ఓవర్ the counter medicines స్ట్రిక్ట్గా ఒక లీగల్ ఫార్మ్స్ మెడికో లీగల్గా ఉన్నాయి కాబట్టి తీసుకొస్తే అదొక సొఫిస్టికేటెడ్ వాళ్ళు రెస్ట్రిక్ట్ చేసినట్టు అవుతాయి బయట డ్రగ్స్ దొరకకుండా. ఇంకొకటి ఈ టైప్ ఆఫ్ ఇన్హలేషన్స్ వాటిని కూడా స్ట్రిక్ట్గా పోలీస్ బెని బెనిఫిషియర్స్ వీళ్ళంతా పెట్టి మానిటర్ చేస్తూ వాళ్ళని ఎట్లా ఉన్నారు జనాలు, సైకోసిస్, పిల్లలు యువత ఎలా ఉన్నారు, కొంచెం పెట్రోలింగ్ కొంచెం అధికం చేసి నైట్ పూట అది చేస్తే వీళ్ళ బిహేవియర్ని పెట్టి దాని బేస్ కనిపెట్టుకొని అది ఎక్కడ దొరుకుతుందో మూలం కనిపెడితే కానీ, లేకపోతే నెక్స్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్లో అయితే చాలా ఘోరమైన సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది. చివరి డాక్టర్స్ మేమే భయపడతాం, వాళ్ళు వచ్చారంటే మా లైఫ్ వాడేం చేస్తారు, ట్రీట్ చేస్తాడని చాలా అగ్రెసివ్గా ఉంటారు, కట్టేయలేము, మళ్ళీ కట్టాలంటే ట్రీట్మెంట్ ఇవ్వలేము, మా లైఫ్కి డేంజర్ అని వస్తుంది. డాక్టర్స్ భయపడతాం, పోలీసులు కూడా వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందని వాళ్ళు భయపడతారు. సో చాలా ఘోరమైన సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
డాక్టర్ గారు చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ చెప్పారు. అయితే ఈ మధ్యకాలంలో మనకి మన నాయకులు గంజాయిని అరికట్టడం కోసం కానివ్వండి, ఇలాంటి డ్రగ్స్ని పూర్తిగా అరికట్టడం, వీటి మీద దృష్టి కేంద్రీకరించారు. బహుశా తెనాలిలో కూడా జరుగుతూ ఉంది. వచ్చే వాహనాలన్నింటినీ చెక్ చేస్తున్నారు. వచ్చే పోయే వాళ్ళందరినీ కూడా వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టేసి ప్రత్యేక గ్రూపులు కూడా యాడ్ చేసి రాత్రుల పూట కూడా ఈ లాడ్జీలు, ట్రావెలింగ్ జరుగుతున్నటువంటి ప్రతి బండిని కూడా చెక్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య గంజాయి విపరీతంగా విచ్చలవిడిగా జరుగుతుంది. అట్లాగే డ్రగ్స్ మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే ఈ నిద్ర మాత్రలు కానీ, నిద్ర టానిక్ కానీ, లేకపోతే ఇంజెక్షన్స్ కానీ ఇవన్నీ అరికడుతున్నారు. వీటి మీద యాక్షన్ జరుగుతుంది. సరే, అయినా అండర్ గ్రౌండ్లో జరిగే జరుగుతూ ఉన్నాయి. వాటిని అరికట్టేదానికి ప్రభుత్వం బాగా చర్యలు తీసుకుంటుంది. మరి తెనాలిలో కూడా మరి మనోహర్ గారు, మన మంత్రి మనోహర్ గారు కూడా వీటి మీద ప్రత్యేక నిఘా పెట్టి డిపార్ట్మెంట్ని కూడా అలర్ట్ చేసిన మాట మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఆల్రెడీ ఈ డ్రగ్స్కి అలవాటు పడినటువంటి వ్యక్తులు వీటిని మానుకోవటానికి, వాళ్ళని మానిపించడం కోసం కానీ, లేకపోతే మానిపించకపోతే తర్వాత పరిణామాలు కానీ ఎలా ఉంటాయి, వాటిని మానిపించడానికి ఏమైనా ప్రయత్నం చేస్తే ఉందా, వీటిని మానిపించడానికి మందులు ఉన్నాయా, వీటి తిరిగి వీళ్ళు మంత్రి మనుషులుగా తయారవటం కోసం ఏమైనా మెడిసిన్స్ ఇస్తారు?
ఆ! ఉం డెఫినెట్‌గా ఉందండి. మార్గం అయితే ఉంది. మనం సైకోథెరపీ అంటాం. సైకాలజిస్ట్ ఉన్నారు, సైకియాట్రిస్ట్ ఉన్నారు. సో, వీళ్ళు ఫస్ట్ వాళ్ళని ఎవరైతే ఎడిక్షన్ వాళ్ళ దానికి బానిస అయి ఉన్నారో వాళ్ళని స్లోగా వాళ్ళని కౌన్సిల్ చేసే విధానం అనమాట. సైకియాట్రిస్ట్, సైకోథెరపీస్ చేసేది. సో, వాళ్ళకి కౌన్సిల్ చేసి ఏంటి ప్రాబ్లం వాళ్ళతో టైం స్పెండ్ చేసి నీ ప్రాబ్లం కనిపెట్టి ఇట్లా కాదు వాళ్ళని స్లోగా చేసి వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్స్ అని కూడా ఉంటాయి. అక్కడే వాళ్ళని పెట్టి చేర్చి స్లోగా వాళ్ళకి డ్రగ్ డోసెస్ తగ్గిస్తూ కొన్ని మందులు ఉంటాయి. వాటిని కొంచెం నిద్ర పోయేట్టుగా చేసి కంప్లీట్ దానిలో కాకుండా వాళ్ళకి మైండ్ కంట్రోల్ అయ్యేట్టుగా చేసి యాంటీ డిప్రెసివ్ డ్రగ్స్ చాలా రకాలు ఉన్నాయి. అవన్నీ వాళ్ళు స్లోగా టైట్రేట్ చేసుకుంటా బాడీ కండిషన్ బట్టి వాళ్ళకి ఎంత మోతాదులో ఇవ్వాలి అవన్నీ టైట్రేట్ చేసుకొని ఆ సైకియాట్రిస్ట్, సైకోథెరపిస్ట్ చేస్తే వాళ్ళు స్లోగా డిప్రెషన్లోంచి బయటపడే అవకాశం ఉంటుంది. అది కాకపోతే టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఇది వెంటనే జరగదు. చాలా ఒక వన్ మంత్ పడుతుంది, టూ మంత్స్ పడుతుంది. So family members time spend చేసి సైకియాట్రిస్ట్తో కలిసి కనుక చేస్తే డెఫినెట్గా వాళ్ళు దాని నుంచి బయటపడి మంచి భవిష్యత్తుగా మా కార్లుగా వాళ్ళు తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది.
చూశారు కదా, డాక్టర్ గారు చెప్పిన విధానంలో అయితే ఈ డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళని తప్పనిసరిగా వాళ్ళ మీద ఒక నిఘా పెట్టి పేరెంట్సే వాళ్ళకి డాక్టర్ గారి దగ్గర చూపించి వాళ్ళు ఎలాంటి సజెషన్ ఇస్తే ఆ సజెషన్ ప్రకారం వీళ్ళని కనుక తిరిగి మనం మామూలు మనిషిగా చేయడానికి కుదురుద్ది. అయితే డ్రగ్స్ అలవాటు పడ్డారు, ఇంకా వాడిని మనం మార్పించలేం, వాడి కర్మ అంతే అని మాత్రం ఊరుకోవద్దు. వాళ్ళకి తగినటువంటి మందులు ఇప్పించి వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటే మాత్రం తప్పనిసరిగా దీని నుంచి మానిపించవచ్చు అని కూడా డాక్టర్ గారు చెప్తారు. అయితే వీటన్నిటికంటే ముందు ఏంటంటే అసలు వీటికి అలవాటు పడకుండా ఉండాల్సిన సిస్టంలోకి మన పిల్లల్ని నడుపుకోవాలి. అట్లా కాకుండా వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కానీ లేకపోతే వేరే వేరే అలవాట్ల ద్వారా కానీ నేర్చుకున్నట్టయితే వాళ్ళ డబ్బుల కోసం అనేక అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకోవచ్చు. ఈరోజు చాలామందిని పట్టుకుంటూ ఉన్నారు. ఈ దొంగలాగా వచ్చి మెడలో నగలు లాక్కెళ్ళేవాళ్ళు కానివ్వండి, బ్యాగులు లాక్కెళ్ళేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు. ఇవన్నీ చివరికి ఎక్కడికి వెళ్తున్నాయంటే వీటికి అలవాటు పడి వాటిని మార్చుకోలేక అవసరమైతే మర్డర్లు చేయడానికి కూడా వెళుతున్నారు అనేది ఈ మధ్యకాలంలో వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి, ఎందుకురా నువ్వు ఈ పని చేసావని అడుగుతుంటే వాళ్ళు చెప్తుంది ఈ డ్రగ్స్కి అలవాటు పడి. కాబట్టి మీరు పిల్లలు కూడా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. అట్లాగే ఎవరన్నా అలవాటు పడి ఉంటే తప్పనిసరిగా వాటిని మానిపించుకునే దానికోసం కూడా ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని డాక్టర్ గారు చెప్తున్నారు. కెమెరా శ్రీకాంత్తో రఘురామయ్య, తెలంగాణ న్యూస్.